ఎక్సలెంట్‌గా ఉంది ఇది.
సరస్వతి నమస్తే.
బంటి కొట్లకి ఎక్కడికి రా.
కలర్ వేయడమే ఇలాగ చేస్తాను.
ఈలేందిరా, చెవులకేందిరా రింగులు గణేశుడికి? చూడరా, పైన చూడరా సీలింగు. ఆ బొమ్మ కింద ఉంటేనే అంత పైకి ఉందంటే.
నాలుగు డబ్బాలు తీసి పెట్టుకోవడం.
అంతే.
లేదు, అక్కడ పెట్టుకుంటారు కదా, తీసుకెళ్ళి. భూమి మీద అది ఒకటి.
కలర్ డల్ అయింది. వైట్ కలరే కానీ ఏమో లైటింగ్ లేక డల్ కనిపిస్తుందేమో. చెప్పు తాత. ఏది? వైటా? బాగుందిగా. కానీ పెద్ద ఇది కుర్చీ ఉన్నదిరా. ఆహా, చైర్ పెద్దగా ఉంది. పీట, పీట. దండేయడానికి రాదేమోరా తాత, దండేయడానికి. చూడు మరి, మొత్తం వెనక సైడ్ మొత్తం పీటనే ఉంది. గణేశుడి మెడలో నుంచి దండ పడదు. చూడు మొత్తం. తలపాక మంచి డిజైన్ చెక్కిర్రు. ఈ బొమ్మ బాగుంది. అంటే మనకి ఏడుకో పోవాలా? టైం అయింది కానీ నచ్చవా?
మేము తీసుకున్న బొమ్మ అయితే ఇది. మేము తీసుకున్నాం జస్ట్ ఇప్పుడే. ఇప్పుడు బండి వస్తే లోడ్ చేసుకుని తీసుకుని వెళ్ళిపోతాం అనమాట బొమ్మ. వచ్చినాం, బొమ్మలు చూసినాం, ఈ బొమ్మలు అన్నీ చూసినాం. చూసి చూసి ఒక్క బొమ్మ నచ్చింది, తీసుకున్నాం. ఫైనల్గా ప్రైజ్ వర్కౌట్ అయింది, తీసేసుకున్నాం, మాట్లాడినాం, ఇక అయిపోయింది. బండి వస్తే ఎక్కిచ్చేసి తీసుకుంటాం. ఏడికే ఎక్కడి నుంచి స్టార్ట్ చేసినామో మళ్ళీ అక్కడే వచ్చి పడ్డాం అనమాట. వేస్ట్ అయిపోయింది, తిరిగి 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 తిరిగిందంతా వేస్ట్ అయిపోయింది. ఇదేదో గోల అవడగా లెక్క చూస్తున్నాడు. ఫైనల్గా ప్రైజ్ వచ్చేసి 40,000 చెప్పారు వాళ్ళు. 40,000 చెప్తే మేమేమో 15,000 చెప్పినాం. తర్వాత ఇక కొంచెంసేపు ఆర్గ్యుమెంట్ జరిగింది. జరిగి జరిగి ఇక లాస్ట్ ఫైనల్ వచ్చేసి 17కి ఫిక్స్ అయిపోయింది ప్రైస్ అయితే. వాళ్ళు 40 చెప్పారు, 35 చెప్పారు, 30 చెప్పారు, 25 చెప్పారు. కానీ అవేవి ఇక నడవలేదు. వాళ్ళు చెప్పుడైతే డబుల్ త్రిబుల్ చెప్తారు ప్రైజెస్. కానీ మేము మాత్రం 17,000కి లాస్ట్ తీసేసుకున్నాం అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 3 అవుతుంది. ఇప్పుడు టైం అయితే వచ్చేసి ఎగ్జాక్ట్ 3 అవుతుంది. మాట్లాడేసి అయిపోయింది. బండి వస్తే లోడింగ్ చేసుకుని పోవడేనేగా. ఆఖరికి ఒక ప్లానింగ్ లేదు, ఏం లేదు, మొత్తం వచ్చాము, నచ్చలేదు నచ్చలేదు నచ్చలేదు, ప్రైజులు ఎక్కువ ఉన్నాయి, తిరిగాము, నాలుగు చోట్లకి వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత ఇక లాస్ట్ మళ్ళీ ఎక్కడికైతే ఫస్ట్ వచ్చినామో మళ్ళీ అక్కడికే వచ్చి బొమ్మ చూసినాము, నచ్చింది, రేట్ ఫిక్స్ అయింది, ఖతం, తీసుకొని వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక ఇక్కడ వీళ్ళు మాత్రం ప్రైజెస్ మాత్రం చాలా హైయెస్ట్ చెప్తున్నారు. మనం ఇక బేరం ఆడుకుంటే మనకు నచ్చిన రేట్లో వస్తుంది అనమాట. లేకపోతే వాళ్ళ ఇష్టానికి వాళ్ళు చెప్తారు. వాళ్ళు 40 చెప్పారు కదా అనేసి మనం 30కి అడుగుడు 35కి అడుగుడు చేసినాం అనుకో, అది మనకు నష్టం, వాళ్ళకి లాభం అయిపోతుంది అనమాట. వాళ్ళు 40 అన్నప్పుడు మనం ఒక 15, 18 లేదా 20 అట్లా అడుక్కొని పోవాలన్నమాట. సగానికి సగం రేటు డిస్కౌంట్లో అడగాలన్నమాట. అడిగితేనే మనకి పడతలు పడుతుంది అనమాట. ఫైనల్గా అయితే తీసేసుకున్నాం. అందరూ వెయిటింగ్ చేస్తున్నాం బండి గురించి. అగో అక్కడ ఉన్నారు వాళ్ళందరూ.
పైనల్గా ఫిక్స్ అయింది గణేశుడు.
వాడు 1500 చెప్తే వద్దంటారేమని అడిగినట్టు అడిగిండేమో.
ఇద్దరు ఇద్దరు
1500 చెప్తే చెప్పరేమన్నట్టు అడిగిండేమో అంట.
అంటే 1500 ఇంక రీజనబుల్ ఈ టైంలో ఉన్నది. ఆడే 3-4 వేలు అడుగుతూనే ఉంటారు ఈ టైంలో.
అవును, 100%.
కానీ నార్మల్ డే టైంలో అయినా సరే 1500.
బోలో గణేష్ మహారాజ్
జై.
కోరిక తీరిపోయింది, తీరు.
సరదా తీరిపోయింది. జరుపుర్రా బొమ్మ.
లగా అభి లగా.
జై.
మన వేరే వాళ్ళు తినాలి, వేరే వాళ్ళు మనం తినాలి తెలుసా?
అరే మీదకేసారా.
వేసి అది వేసి వేసి పెట్టి పెట్టి.
అక్కడే డాడీ, మనం ఎక్కినాం కట్టుకున్నాం, మళ్ళీ అందదు కదా.
ఆటో మీద మంచిగా కట్టుకోవచ్చు.
ఇగో ఈ డబ్బాలు తీసుకెళ్తున్నారు. ఈ డబ్బాల్లోన కింద పీటలు కూర్చోబెట్టి బొమ్మని ఇక గుంజుడే గుంజుడు బయటికి గుంజితే గుంజుకొని గుంజుకొని బయటికి తీసుకొని వస్తారు ఇక బొమ్మని. తర్వాత మనం బండిలో ఎక్కిస్తారు ఇక.
అంతే బాయ్.
చూడరు ఇక డీజే స్టార్ట్. ఒకళ్ళు తోసేస్తానట్రా,
తీసుకోండి, డ్రగ్స్ తీసుకోండి.
సార్
ఇంత యాక్టివ్ ఉన్నా.
ఇది తాడలేదు,
ఆడుంది దీనికి.
అరే తీయనాది
తీయండి అంటరా.
ఇది పెట్టాలి నా తాడలేదు.
ఫైనల్గా ఇది ఫిక్స్ అయింది, అది ఫిక్స్ అయింది. అది నచ్చలేదంట, ఈ గణేష్ నచ్చింది మాకు.
హాయ్ ఫ్రెండ్స్, మా మహారాజ్ గణేష్ ఫ్రెండ్స్, బలారం కా రాజా ఫ్రెండ్స్.
నువ్వు ఆపు ఫ్రెండ్స్, తర్వాత బొమ్మ పోని.
ఎప్పుడు తీయరు.
ఫైనల్గా ఇది ఫిక్స్ అయింది. ప్రైజ్ వచ్చేసి 18, 18 20, 20,000.
ఆగురా ఫోటో తీద్దామంట అప్పుడు భలే ఇప్పుడు.
ఆ బొమ్మ అయితే 16,000 17,000కి వచ్చింది. ఇదేమో 20,000 తీసుకున్నాడు ఇప్పుడు అమౌంట్. దీనికి బొక్క పడ్డది మాకే. ఫస్ట్ అమ్మేసినాము, అమ్ముడు అయిపోయిందని చెప్పిర్రు. ఇప్పుడేమో మళ్ళీ బొమ్మ కాలేదు ఉన్నదని చెప్పిర్రు. చెప్పినాక గతం ఇప్పుడు ఇది ఫిక్స్ చేసిర్రు. ఇక
2000 బొక్క చేసిరు మాకు. అది కూడా
బొక్క పడ్డది.
అంటే 6
అరే ఎలా అంత మంచి జనం ఉన్నారు.
लगा दिया, निकाल दिया. అరే నడు కాకా, నువ్వేంది?
ఎట్లా ఇంకా? मेरा पास कुछ नहीं है, वही 2000 एक्स्ट्रा हो गया मेरे को.
ఈయన చూడు, వీళ్ళు వీళ్ళు మాట్లాడుకొని మంచి పంచాయతీలు పెట్టుకొని మంచి గొల్లెలు పెడుతున్నారు చూడు వీళ్ళు.
బాయ్, కొబ్బరికాయ తింటారా ఫ్రెండ్స్?
తినుర్రి, తినుర్రి.
మీ వాడు వచ్చినాడు, వీడియో బంద్ చేద్దాం ఇంకా.
పెట్టేసేయండి బ్రో, ఒక 100 రూపీస్ పెట్టేసేయండి.
ऐसे बोलो, ये इसको पकड़ना मत, इनको।
అరే, కొమ్ములు పట్టుకోకూడదు రే.
అన్నా, ఆ చేయి పెట్టకు, దాని మీద చేయి పెట్టకు.
కొమ్ములు పెట్టకు, ఆవు తలకాయ మీద చేయి పెట్టకు.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
గుంజూరు, గుంజూరు.
మీరు గుంజండి అమ్మా, మీరు తోయండి. రెడీ?
రావాలి, ఇంకా బయటికి రావాలన్నా, టచ్ అవుతుంది.